Praise Lord, praise Lord, hallelujah, praise Lord, hallelujah, hallelujah, praise Lord, praise Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise Lord, hallelujah, hallelujah, praise Lord, praise Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఆయనకే సమస్త మహిమ ఘనత ప్రభావములు యుగ యుగముల వరకు చెల్లునుగాక. మరి కొద్ది విషయాలు మాట్లాడుకుందాము మనము, ఎక్కువ సమయం కాకుండా కొన్ని విషయాలు. ఎందుకంటే ప్రియమైన వారలారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉన్నది అనేది మనం జ్ఞాపకం చేసుకుందాము, తర్వాత ముందుకెళ్దాము. ఒకసారి మనం వాక్యాన్ని పరిశీలన చేసినట్లయితే ఇక్కడ సామెతల గ్రంథము ఇరవై ఏడో సారీ ఇరవై అధ్యాయము ఇరవై ఏడో వచనంలో క్లియర్గా క్లుప్తంగా కొన్ని విషయాలు మనము తెలుసుకోవచ్చు. ఆ విషయాలు మనం మాట్లాడుకుందాము. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఏడో మాట, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అంతరంగములన్నీ శోధించును అని దేవుని వాక్యం సెలవిస్తాను. అయితే ఇక్కడ ఈ వాక్యము మనం చెప్పుకోవడానికి గల కారణం ఏంటో కూడా నేను వివరిస్తాను. తర్వాత మాట కూడా ఆది కాండము రెండో అధ్యాయము ఏడో వచనము చదువుకుందాం. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఇక్కడ సేమ్ యాజ్ it ఈజ్గా మనం ముందు చదువుకున్న వాక్యంలో ఏం చెప్తున్నది? నరుని ఆత్మ అంట యెహోవా పెట్టిన దీపం. ఎస్. రెండో వాక్యంగా మనం చూస్తే దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. సో ఇక్కడ మనంతట మనం పుట్టలేదు కానీ, మనంతట మనం ఈ భూమి మీదకి రాలేదు కానీ, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే నాసిక రంధ్రములో జీవవాయువును ఊదినప్పుడు నరుడు అనేవాడు జీవాత్మ ఆయను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అలాగే ఇంకో వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం.
యోబు గ్రంథము ముప్పై రెండో అధ్యాయము ఎనిమిదో వచనములో, ఆయనను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, సర్వశక్తుడగు దేవుని ఊపిరి వానికి వివేచన కలుగజేయును అని ఇక్కడ కూడా సెలవిస్తా ఉన్నది దేవుని వాక్యం. దేవుని ఊపిరి వారికి వివేచన కలగజేయును అంట. మరి మూడు వాక్యాలు కూడా మన నరుల కోసమే. ఆ నరుల ప్రాణము ఎక్కడి నుండి వచ్చిన ఎక్కడి నుండి వచ్చింది అన్నదే ఇక్కడ వివరిస్తా ఉన్నది దేవుని వాక్యం కదా. అలాగే చూసినట్లయితే ప్రియమైన వాళ్ళారా, ఇందులో గొప్ప గొప్ప విషయాలు, గొప్ప గొప్ప మర్మాలు మనకు అర్థమవుతాయి కదా. మరి మనము మొదటి వాక్యంలోనికి వద్దాం. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఎస్, ఇక్కడ ఒక మనిషి కాదు, ఏది కాదు, కానీ దేవుడు పెట్టిన దీపము అంట. ఇది దేవుడు ఇచ్చిన దీపమే. మనం చదువుకునే మూడు వాక్యాలు కూడా ఒకరే కారణము మన ప్రాణానికి, మనం ఈ భూమి మీద రా ఈ భూమి మీదకి రావడానికి ఒకరే కారణము. సో ఇవన్నీ ఎందుకంటే మనం టైటిల్ చూసాం కదా, మన ప్రాణాలని తీసుకునే అధికారం మనకు లేదు. ఎందుకు లేదు అంటే ఇక్కడ వాక్యం క్లియర్గా సెలవిస్తున్నది, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అంట. అది అంతరంగములన్నీ శోధించును. అవును, నీ లోపల ఉన్నదంతా శోధించేది. కాబట్టి ఈ రో ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో చాలా మంది మనం చూసుకుంటే యాక్సిడెంట్లు పక్కన పెట్టండి, యాక్సిడెంట్లు పక్కన పెట్టండి, హత్యలు పక్కన పెట్టండి, అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయిన వారిది కూడా పక్కన పెట్టండి. అయితే మెయిన్గా ఇక్కడ మన ప్రాణాలు తీసుకునే సందర్భాలు ఏముంటాయంటే ఆత్మహత్య. ఆత్మహత్య అంటే మన ప్రాణాన్ని మనమే బలవంతంగా తీసుకోవడం. అయితే తీసుకోవడానికి నీకు నాకు ఎవరికి కూడా మన ప్రాణాల మీద అధికారం లేదండి. ఎందుకు లేదంటే దేవుని వాక్యం చెప్తుంది, నరుని ఆత్మ అంటే మన ఆత్మ, మన ఆత్మ అది దేవుడు పెట్టిన దీపం అంట. మరి ఆ ప్రాణం మీద మనం తీసుకోవడానికి అధికారం ఎలా ఉంటుంది? గాయపరచుకోకూడదని బైబిల్ చెప్తుంది. మరి అలాంటిది ప్రాణాలు ఎలా తీసుకోగలుగుతాం? ఆలోచించండి. అలా మనం ఆదికాండంలో చూస్తే అక్కడ కూడా రీజన్ ఒకటే, అసలు మన ప్రాణానికి రీజన్ ఒకటే. సామెతల గ్రంథంలో రీజన్ ఒకరే, ఆయన దేవుడైన యెహోవా పెట్టిన దీపము. మరి రెండో రీజన్ చూస్తే ఈ ఆదికాండంలో కూడా అదే రీజన్ కనబడుతుంది. ఆయనే రీజన్, ఆయనే, ఎవరు లేరు ఇక్కడ. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. ఎస్, ఇప్పుడు నీ జీవానికి కూడా రీజన్ ఆయనే ఒక్కడే.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మన ప్రాణాన్ని సృష్టించిన వాడు. మరి మన ప్రాణాన్ని మనం తీసుకోవడానికి మనకి అధికారం ఎక్కడ ఉంటుంది? ఆలోచన చేయండి. ఈ ప్రాణము నీది కాదు. ఎందుకంటే ఈరోజు చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎగ్జామ్ ఫెయిల్ అయ్యామని, లవ్ ఫెయిల్ అయిందని, అప్పుల బాధని, ఇంకేదో సంథింగ్ గొడవలు ఉన్నాయని, ఏదేదో అమ్మ తిట్టిందని, నాన్న తిట్టిందని, ఆ తోడబుట్టిన వాళ్ళు తిట్టారని, భర్త కొట్టాడని, భార్య కొట్టిందని, భార్య తిట్టి, ఇట్లా చూస్తే చాలా మట్టుకున్నాయి ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు. అయితే నీ ప్రాణం ఇక్కడ నుండి పోతుంది, కానీ నీకు మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది? నీ ప్రాణానికి ఒక గమ్యం అనేది ఎక్కడ దొరుకుతుంది? నీ ఆత్మకి దొరకదు. నువ్వు బలవంతంగా ప్రాణం తీసుకుంటావు కాబట్టి నీ ప్రాణానికి గమ్యం అని, I mean sorry, నీ ఆత్మకి గమ్యం అనేది ఉండదు ఇంకా. అందుకనే అది నిర్మించిన వాడు దేవుడు గనక దాని మీద మనకు ఎలాంటి అధికారం లేదు దాన్ని తీసుకోవడానికి. ఆ ప్రాణాన్ని బలవంతంగా తీసుకోవడానికి మనకు అధికారం లేదు. ఇప్పుడు నువ్వు చచ్చిపోతివి, నువ్వు హ్యాపీగా చచ్చిపోయావు, సరే పైన ఏమన్నా మరి లాభం ఉందా అంటే అది లేదు. కింద చచ్చిపోయావు, నీతో ఉన్నవారు, నీ కుటుంబము, నా నీతో ఉన్న అందరూ, నీ భార్య, నీ బిడ్డలు, నీ భర్త, నీ బిడ్డలు, తల్లి, తండ్రి, తోడబుట్టిన వారు, అత్తమామలు, అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ములు, ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు? అబ్బాయి వీడు చచ్చిపోయాడు మంచి పని అనుకుంటారా? ఏమనుకుంటారు? వీడు చచ్చిపోయాడు మంచి పనులు అనుకుంటారా? లేదే. గుండెలు బాదుకుంటూ ఏడుస్తారుగా, గుండెలు బాదుకుంటూ ఏడుస్తారు అయ్యో అని. ఇటు వీళ్ళకి మనశ్శాంతి లేదు, అటు నీ ఆత్మకి శాంతి లేదు. ఎందుకు ప్రాణాలు తీసుకొని అనవసరంగా? కాబట్టి ప్రియమైన వారులారా, నీ ప్రాణం మీద నీకు అధికారం లేదు. ఆత్మహత్య థాట్స్, ఆత్మహత్య చేసుకోవాలి అనే ఆలోచనలు వచ్చే ప్రతి ఒక్కరికి ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నీ ప్రాణం పైన నీకు ఎలాంటి అధికారము లేదు. నీ ప్రాణాన్ని నువ్వు బలవంతంగా తీసుకోవడానికి నీకే రైట్ లేదు. క్లియర్గా ఉంది, అర్థమవుతుందండి. ఉదాహరణ మన భాషలో మనం చెప్పుకుంటే, ఎవరిదో మేకను తీసుకొచ్చి మనము కోసామనుకోండి, లేదా ఎవరిదో కోడి దొరకబట్టుకొని మనం కోసామనుకోండి, అప్పుడు అవతల వాళ్ళు ఏమంటారు? నీకేం అధికారం ఉందయ్యా నా కోడిని నా మేకని కోస్తావు అంటారు. ఎందుకంటే యజమానుడు ఆయన కాబట్టి. సో ఇప్పుడు మన ప్రాణానికి కూడా యజమాన యజమాని ఆయన కాబట్టి మన ప్రాణాన్ని మనం తీసుకోవడానికి అధికారము లేదు. క్లియర్.
ఎందుకండి? అనవసరంగా ఏదో things, నెగి negative thoughts, negative things చేస్తూ లోకంలో ఉండే ప్రతి గలిబిలి ఆలోచనలకు లోనైపోయి ప్రాణాన్ని తీసుకోవాలనుకుంటావు కదా, అది తప్పు. మరి ఆ దేవుని వాక్యం ఏం చెప్తుంది చూడండి, యోబు గ్రంథం ముప్పై రెండు ఎనిమిదో వచనం. ఆయనను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, సర్వశక్తిగాగు దేవుడు ఊపిరి వారికి వివేచన కలగజేసును. అవును, మన ఊపిరికి మన ప్రాణముకు సర్వాధికారాలు దానిపైన ఎవరికైనా ఉన్నాయంటే అది దేవుడికి మాత్రమే. మనల్ని కన్న తల్లిదండ్రులకు కూడా ఉండవు. మీకు అర్థమయ్యే రూపంలో చెప్తా. ఉదాహరణ, ఒక తల్లి ఒక తండ్రి తన బిడ్డలు తప్పు చేశారని చంపారనుకోండి, చట్టం ఊరుకుంటుందా? పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు. ఎందుకంటే ఎవరి ప్రాణాన్ని ఎవరు తీయడానికి అధికారం లేదు, హండ్రెడ్ పర్సెంట్. ఇంకో విషయం ఏంటంటే, ఆత్మహత్య చేసుకునేవారు లెటర్ రాసినప్పుడు వాళ్ళు చేసుకునే సమయానికి చేసుకోలేకపోయి కొంతమంది ఉంటారుగా, అప్పుడు ఆ లెటర్ పోలీసు వాళ్ళు చూసారనుకోండి, ఆ ఆత్మహత్య చేసుకోవాలనుకునే వాళ్ళని ఆపడానికి ప్రయత్నిస్తారు. అంతేగాని చచ్చిపోతే చచ్చిపోని అని వదిలేరు. ఎందుకంటే ఏ ప్రాణం మీద కూడా ఎవరికి అధికారం లేదని పోలీసులకు తెలుసు. అందుకని వాళ్ళు వాళ్ళ శక్తి ఉన్నంత లోపము లేకుండా వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు ఆపడానికి కదా. మరి అందుకే ప్రియమైన వాళ్ళారా, మన ప్రాణము పైన మనకి ఎలాంటి అధికారం లేదు. కొంత చాలామంది నాకు ఒకసారి ఒక సహోదరి ఫోన్ చేసిందండి, ఇలాగే నేను చనిపోవాలనుకుంటున్నాను. ఒకటే అన్నామా, నువ్వు చనిపోతావు హ్యాపీగా ఉంటుంది, నువ్వు చనిపోతావు హ్యాపీగా ఉంటుంది, ఓకే, నీ కడుపులో నీకు ఇద్దరు బిడ్డలు అన్నావు, మరి వాళ్ళ బిడ్డలు నీ బిడ్డల పరిస్థితి ఏంటి అని ఒకటే క్వశ్చన్ చేశా. నీ భర్త ఏముంది, ఒక నాలుగు రోజుల తర్వాత వేరే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాడు అమ్మాయితో. నీ బిడ్డల పరిస్థితి ఏంటి? ఆమెను అమ్మ అని పిలవగలుగుతారా? పిలుస్తా ఊరుకుంటుందా? ఒకవేళ ఆమె వీళ్ళని కొట్టినా కూడా నీ భర్త అనేవాడు ఏమి చేయలేడు, ఎందుకంటే ఆమె కూడా భార్య స్థానంలో ఉందిగా. ఇది ఒకటే చెప్పా. అప్పుడు మరలా ఫోన్ చేసి, మరుసటి రోజు ఫోన్ చేసి, బ్రదర్ నాకు చాలా ప్రశాంతంగా ఉంది, మీరు చెప్పిన ప్రతి మాట నాకు అర్థమైంది, దేవుని వాక్యం నన్ను బలపరిచింది, చనిపోకుండా నన్ను దేవుని వాక్యం ఆపింది అని ఒక సాక్ష్యం చెప్పారు. దాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతించా. అందుకే చాలామంది చనిపోయే వాళ్ళకు నేను చెప్పేది ఒకటే, మీరు హ్యాపీగా చనిపోతారు, మిమ్మల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళ గురించి మీరు ఆలోచించాలి. అయ్యో నేను లేకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ స్థితిగతులు ఏంటి అని ఆలోచన చేసి మీరు ముందుకెళ్ళండి. దేవుడు దేవుని వాక్యం అంటది, శోధనైనా బాధ అయినా ఇబ్బంది అయినా ఇరుకైనా ఏదైనా సరే మన శక్తికి మించినది దేవుడు పెట్టడంట.
మనం ఎంతగా ఓర్చుకుంటామో అంతే బాధ అదే ఇస్తాడంట తప్ప దాన్ని మించినది నీకైనా నాకైనా దేవుడు ఇవ్వడు. అదొకటి బాగా గుర్తుంచుకోవాలి. నువ్వు ఓర్చుకునే అంత బాధనే నీ లోపల ఉంటుంది తప్ప ఎక్కువ నీలో ఉండదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా గమనించండి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుణ్ణి నమ్మిన యెడల గొప్ప. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుడు చేసే కార్యాలు గొప్పవి. దేవుడు ఏ కారణం లేకుండా నిన్ను భూమి మీదకి పంపలేదు. అదొకటి బాగా జ్ఞాపకం చేసుకోండి. అందుకే దేవుని వాక్యం అంటుంది కదా, ప్రతి మనిషినంట ఆయన ప్రణాళిక చొప్పుననే, ఆయన అనుకున్న ప్రణాళిక చొప్పుననే ఈ లోకానికి భూమి మీదకి పంపాడే తప్ప ఊరికే పని పాట లేకుండా కాదు, నువ్వు కష్టాల పాలు కావాలని కాదు. ఇదే యోబు గ్రంథంలో అంటాడు, మనుషులు శ్రమానుభవం కొరకే పుట్టారంట. మన మనుషులకు అర్థమయ్యే భాషలో చెప్తా నేనండి. దేవుడు కదా ఎందుకు ఆ కష్టాలు పెడతాడు, పెట్టకూడదు కదా దేవుడు అంత ప్రేమించినప్పుడు అని అనుకుంటారేమో. ఒక బాగా ఒక బాగా నీకు ఒక విషయం జ్ఞాపకం చేస్తా. మనం హాయిగా తినుకుంటూ సంతోషంగా సమాధానంగా ఉంటే మనకి డబ్బు విలువ, సమయం విలువ ఎట్లా తెలుస్తుంది? డబ్బు విలువ, సమయం విలువ తెలియకుండా సోమరిపోతలం అవుతాం. ఏదో దేశం అండి, నేను ఆ మధ్య ఒక వీడియో చూసా. ఒక దేశంలోనంట ఏం చేశారంటే బేద బీదవారందరికీ, బిక్కు బీను లేని వారికి, బీదవారందరికీ ఆ దేశం వాళ్ళు ఏం చేశారంటే, ఆ ముఖ్యమంత్రి, ఆ ప్రధానమంత్రి ఎవరైతే ఉంటారో ఆయన ఏం చేశారంటే, ఎవరైతే మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్ కూడా కాదండి, మొత్తం అడుక్కునే పరిస్థితిలో ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళని పిలిచి తనకు వచ్చిన ఇన్కమ్, జే జిఎస్టి పరంగా వచ్చిన ప్రతి ఇన్కాన్ని కూడా ఆ బీదవారికి పంచిపెట్టాడంట. పంచిపెట్టిన తర్వాత ఏముంది, ఆ ప్రధానమంత్రి దిక్కులేని వాడయ్యాడు. ఆ దేశం అంతా బీద దేశంగా అయిపోయింది. ఎందుకు అంటే ఏ పని చేయకుండా, ఏ వర్క్ చేయకుండా డబ్బులు వచ్చేస్తున్నాయి కదా వీళ్ళకి. అలా జరిగినప్పుడు ఏమైంది, ఆర్థిక వ్యవస్థ అనేది దెబ్బతినిపోయింది అక్కడ. ఇప్పుడు ఏదైనా పని చేస్తేనే ఆదాయం వచ్చిద్ది, ఏదైనా పనిలో ఉంటేనే సమృద్ధిగా మనకి డబ్బులు వస్తాయి. అయితే ఆ దేశం పోషింపబడట్లే ఇక, ఎందుకంటే ఫ్రీగా డబ్బులు ఇచ్చేస్తున్నారు పని లేకుండా. ఇక్కడ చూడండి, అంటే మనకేదైనా దేవుడు ఇచ్చాడు అంటే కారణం లేకుండా ఇవ్వడు. కష్టపడకుండా సుఖాన్ని కోరుకోకూడదు అంటారు పెద్దవాళ్ళు, రైట్? అది మెయిన్ విషయం. ఒక కష్టం ఉన్నప్పుడే సుఖం విలువ మనకు తెలిసి వస్తుంది. కష్టం ఉన్నప్పుడే సుఖము విలువ తెలిసి వస్తుంది. బాధ ఉన్నప్పుడే సంతోషం విలువ తెలుస్తుంది. ఇబ్బంది ఉన్నప్పుడే డబ్బు విలువ, సమయం విలువ, మనుషుల విలువ తెలిసి వస్తుంది. అందుకని ఇవన్నీ ఇక నా వల్ల కాదని నువ్వు చనిపోతే నీ ఆత్మకి ఎక్కడ గమ్యం, ఎక్కడ నీ ఆత్మకి, నీ కుటుంబానికి ఓదార్పు ఎక్కడ? దేవుడు వంద సంవత్సరాలు బతకండి అయ్యా అని వంద సంవత్సరాలు ఇచ్చాడు. మన తప్పుల వల్ల, మన పాపాల వల్ల, మన దోషాల వల్ల తిరిగి తిరిగి కొడితే డెబ్బై సంవత్సరాలకు వచ్చాం. నీతిగా న్యాయంగా ఉన్నవాడు వంద సంవత్సరాలు బ్రతుకుతున్నాడు, వందను మించి కూడా బ్రతుకుతున్నాడు. వంద సంవత్సరాలు బ్రతకండి అయ్యా అంటే మనకేమండి పోయే కాలం, నాకు అర్థం కాదు. చేతులారా నిండా నూరేళ్ళను మధ్యలో మనమే ఆపేసుకుంటున్నాం. అది ఎంత తప్పు. ఒక చీమను నలపాలంటే దాని ప్రాణాలు తీయాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించే వాళ్ళు ఉంటారు. జాలి దయా లేని వాడు ఏం చేస్తాడు, నలిపేస్తాడు కాలుతో. కానీ ఆలోచించే వాళ్ళు అయ్యో అది కూడా ప్రాణమేగా అనే ఒక భావన ఉంటుంది. మరి అలాంటిది ఒక మనిషి తన తనకు తానుగా తన ప్రాణాలను ఎలా తీసుకుంటాడో అర్థం కాదు. నీకైనా నాకైనా ఈ భూమి మీద ఉన్న ఎవరికైనా తన ప్రాణాలు తను తీసుకునే అధికారము అర్హత ఏమాత్రం కూడా లేదు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, ఆ ఆత్మ అనేది నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, నేలమంటితో నరుని తయారు చేసి నాసిక రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. మరి ఇంకెక్కడిది, నీకెక్కడిది అధికారం? ఏ నా ప్రాణమేగా నేను తీసుకుంటా అంటావేమో. దేవుడు ఇవ్వకుండా నీకెక్కడి నుండి వచ్చింది ప్రాణం? దేవుడు నీకు ఇవ్వకుండా నీ నీకు ప్రాణం ఎక్కడి నుండి వచ్చింది? ఆలోచించు. అందుకే నీ ప్రాణాన్ని తీసుకునే అధికారము అర్హత ఏమాత్రము నీకు లేదు. చచ్చిపోవాలనుకున్నప్పుడు ఒకటే మాట నేను చెప్పద నేను చెప్పదలుచుకునేది ఒకటే, నీకు చచ్చిపోవాలి అనే ఆలోచన కలిగినప్పుడు ప్రశాంతంగా కూర్చొని ప్రార్థన చేయి. అయ్యా నాకు ఇలాంటి థాట్స్ వస్తున్నాయి, ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, నన్ను ఏం చేయమంటావు అని ప్రార్థన చేయి. దేవుడు ఎరగని వారైతే నాకు ఇలాంటి థాట్స్ వస్తున్నాయి, నేనేం చేయాలి, నాకు ఒక మంచి ఆలోచన కలిగించు అని నీవు అడగాలి. నీవు అడగాలి. అడిగినప్పుడు ఏదైనా సరే నీతో మాట్లాడతాడా దేవుడు? ఎందుకంటే ఆయన మాట్లాడేవాడు. జీవి జీవాన్నిచ్చిన వానికి నీతో మాట్లాడడం ఒక లెక్క, నిన్ను దర్శించడం ఒక లెక్క, నిన్ను సరిచేయడం ఒక లెక్క, నీ బ్రతుకును బాగు చేయడం ఒక లెక్క. ఆలోచన చేయండి.
కాబట్టి ప్రియమైన వారులారా, జాగ్రత్త. నీ ప్రాణం అనేది చాలా విలువైనది. ఏ కారణం లేకుండా లోకానికి ప్రభు నిన్ను పంపలా. రీజన్తో పుట్టావు. చిన్న పనైనా పెద్ద పనైనా ఈ లోకానికి రీజన్తో వచ్చావు, రీజన్తో మాత్రమే వచ్చావు. రీజన్ లేకుండా రాలా నువ్వు ఈ లోకానికి. అర్థమవుతుందా? ఆ రీజన్ ఏంటి అని గమనించడం మొదలుపెట్టు, గ్రహించడం మొదలుపెట్టు. గొప్ప కార్యాన్ని నీ జీవితంలో చూడగలుగుతావు. ప్రియమైన సహోదరి సహోదరుడా, పిరికితనంతో చచ్చిపోకు, భయంతో చచ్చిపోకు. నీ ప్రాణం మీద నీకు అధికారం లేదు. నీ తల్లిదండ్రికైనా, నీ తోడబుట్టిన వారి, నీ భర్తకైనా ఎవ్వరికీ అధికారం లేదు. ఎందుకంటే ఆ ప్రాణము దేవుడిది. ఎందుకంటే ఆయన నిర్మించిన వాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. అర్థమవుతుందా? వంద సంవత్సరాలు జీవించండి అయ్యా అని దేవుడు ఇచ్చాడయ్యా. వంద సంవత్సరాలు జీవించండి నాయన అని దేవుడు ఇచ్చాడు నీకు. ఏ మనకేం పోయే కాలం వస్తుంది అసలు? మధ్యలోనే అన్నిటిని చూసి పిరికితనంగా చచ్చిపోతున్నాం. ఇంకా నీతో జరగవలసిన కార్యాలు చాలా ఉన్నాయి, అవన్నీ మర్చిపోయి చచ్చిపోతాను అనుకుంటే ఎలా? నీ ప్రాణం మీద నీకు ఎలాంటి అధికారం లేదు. ఎందుకంటే దేవుని వాక్యం ఉంది, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని. సో ఆ ఆత్మ పైన నీకైనా నాకైనా ఎటువంటి అధికారాలు అర్హతలు లేవు. ఒకటే ఆయన ఇచ్చింది కనుక ఆయనకి ఎలాగైతే మనకు ఆ ప్రాణాన్ని ఇచ్చాడో ఆ ప్రాణాన్ని అంతే సేఫ్గా అంతే పవిత్రంగా మళ్ళీ తీసుకెళ్ళి ఆయనకి అప్పచెప్పాలి, అంతే. దాన్ని మధ్యలో పాడు చేయడం, దాన్ని నాశనం చేయడం నీకైనా నాకైనా లేదు. ఆలోచించు. నిన్ను బ్రతుకుమని వంద సంవత్సరాలు బ్రతుకునాయన సంతోష సమాధానాలు, చిన్న ఒడిదుడుకులు వస్తాయేమో, కష్టాలు వస్తాయేమో, వాటన్నిటిని జయించినప్పుడే నువ్వు మహిమ కిరీటాన్ని పొందుకుంటావని దేవుని వాక్యం సెలవిస్తున్నది కదా. ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి ఆలోచనలు? జాగ్రత్త. నువ్వు చచ్చిపోతావమ్మా, నువ్వు చచ్చిపోతావయ్యా హ్యాపీగా. మరి నీ కడుపున పుట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అయ్యా పురుషులారా, హ్యాపీగా చచ్చిపోయావు. రేపు నీ భార్య సంగతి ఏంటి? నీ కడుపున పుట్టిన బిడ్డల సంగతి ఏంటి? అమ్మా నువ్వు చచ్చిపోతావు. నీ భర్త సంగతి ఏంటి? సరే నీ భర్త, ఆడవాళ్ళలో మనసు ఉండదు మగవాళ్ళకి, మరుసటి రోజే రెండో పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ సంతోషంగా లీడ్ చేస్తారు లైఫ్ని. ఆడ నీ బిడ్డలు వచ్చిన ఆమె అమ్మ అని పిలిస్తే ఊరుకుంటారా? ఊరుకుంటారా? ఆలోచన చేయండి. ఒకవేళ వచ్చిన ఆవిడ ఆ బిడ్డల్ని కొట్టినా కూడా కొట్టినా కూడా నీ భర్త మారు మాట్లాడాడు. ఎందుకంటే ఆమె కూడా భర్త భార్య కదా నీ భర్తకి. నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది అక్కడే. ఇక నీ మీద ఏముండదు, నీ బిడ్డల మీద ప్రేమ అనేది ఉండదు. ఉన్నా కూడా, ఒకవేళ ఉన్నా కూడా తండ్రి కనపరుచుకోలేడు. ఎందుకంటే రెండో భార్యగా రెండో భార్యగా వచ్చినా ఉంటది కదా, ఆమె వల్ల నీ బిడ్డల మీద ప్రేమ కనపరచలేడు.
కనపరిచినా ఓర్చుకోలేదు. అర్థమవుతుందా? గొడవలేస్తుంది, ఎన్నో ఇబ్బందులు పెడుతుంది. అలాంటి పరిస్థితులు రావ రాకూడదంటే ఈరోజు నీ ప్రాణాన్ని నువ్వు దక్కించుకో. దేవుడు ఎలాగైతే నీకు జీవాన్ని, నీ ప్రాణాన్ని ఇచ్చాడో దాన్ని కాపాడుకో చివరి దాకా. దేవుడు నీతో ఉంటాడు, దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నీతో నడుస్తాడు, అంతే. అంతేగాని నీ ప్రాణాన్ని నువ్వు తీసుకునే అధికారం, అర్హత నీకేమాత్రం కూడా లేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది సూటిగా. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి. ఇకనైనా గమనించి నేను ఎందుకు పుట్టాను అనే రీజన్ ఎతకండి. ఆ రీజన్ ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. కారణం లేకుండా అయితే ఏ మనుషుడు ఈ భూమి మీదకి రాలేదండి. కారణం లేకుండా ఏ మనుషుని దేవుడు ఈ భూమి మీదకి పంపలా. ఆలోచించు, ఎందుకు పుట్టానయ్యా? ఎప్పుడు కష్టాలు, కన్నీళ్ళు, శ్రమలు నాకే వస్తాయి, కష్టాలు నాకే వస్తాయి, ఇబ్బందులు అంటే మీకు ఒకటి అర్థమవుతుందండి? మీకు ఒక అర్థమవుతుందా? కష్టాలు ఎంత ఎక్కువగా వస్తే అంత ఎక్కువ నీకు సమాధానం దొరికిద్దంట. మనకు అర్థమయ్యే రూపంలో చెప్తా. ఎవరైతే ఎక్కువగా కాల్చబడతారో వాళ్ళే ఎక్కువగా మెరుగుపరచబడతారంట. ఎందుకు అంటే బంగారం చూడండి, దానికి ఒక మంచి రూపాన్ని ఇవ్వాలంటే ఆ కంసాన్ని ఏం చేస్తాడండి, నిప్పుల్లో వేసి బాగా కాల్చి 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 బయటికి తీసి దాన్ని సుట్టితో అనేక మార్లు కొడతాడు. అది అణిగే వరకు, దంగే వరకు దాన్ని విపరీతమైన దెబ్బలు కొడతాడు ఆ సుత్తితో. మెత్తగయ్యే వరకు కొడతాడు, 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 కొడతాడు. తీసి దానికి అప్పుడు ఒక అందమైన రూపాన్ని ఇస్తాడు ఆ బంగారానికి. అది ఎంత చండాలంగా ఉంటుందంటే, అది గడ్డగా ఉన్నప్పుడు, అది రాయిగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే దాన్ని చూడలేం. ఏ ఇది ఇంత చిన్నగా ఉంది, ఇది ఏమైద్దిలే అనుకుంటాం. కానీ దాన్నే నలగొట్టి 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 తీసుకొచ్చి నీకు అందమైన రూపాయంగా ఒక నెక్లెస్ గానో, ఒక చైన్ గానో, ఒక కమ్మి గానో ఎలాగో తయారు చేసి మన చేతిలో పెడతాడు. అప్పుడు దాని అందం అర్థమవుద్ది, దాని విలువ మనకు అర్థమవుద్ది. అప్పటి వరకే ఈ చిన్నది ఏమవుద్దండి, ఈ చిన్నది ఏ దేనికి సమానం అండి అని అనుకుంటా ఉంటాం. కానీ అది ఎప్పుడైతే కొట్టబడుతుందో అప్పుడు ఒక అందమైన రూపంలోకి వస్తుంది. అలాగే మనుష్యుడు కూడా శ్రమల పాలై, కష్టాల పాలై, ఇబ్బందుల పాలై ఉన్నప్పుడే వాళ్ళకంటూ ఒక విలువ, అందము అనేది వస్తుంది. బా ఏమంటారు తెలుసా అండి, మనము ఓర్పుతో సహనంతో ఉన్నప్పుడు బా ఎన్ని కష్టాలు వచ్చినా తన ఓర్పు చూడండి ఎంత గొప్పది అని నిన్ను పొగుడుతారు అనేకులు. అలాంటి సహనం మనం కూడా నేర్చుకోవాలి అని పొగుడుతారు అనేకులు, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా. అందుకనే నీ ప్రాణాన్ని ఎప్పుడైనా నువ్వు తీసుకోవాలనుకోకు. నువ్వు దేవుని దగ్గర కనిపెట్టు, అయ్యా నాకు ఇలాంటి థాట్స్ వస్తున్నాయి, చచ్చిపోవాలన్న ఆలోచనలు వస్తున్నాయి, నన్ను ఏం చేయమంటావు అని దేవుణ్ణి అడుగు. తప్పకుండా దేవుడు నీతో మాట్లాడతాడు.
దేవుడు నీతో మాట్లాడతాడు ఖచ్చితంగా. ఆయన నీతో మాట్లాడ మాట్లాడటమే కాదు, నీ సమస్యలన్నింటిని కూడా విడుదల చేస్తాడు. బైబిల్ గ్రంథంలో చూస్తే యోబు కనబడతాడు. ఆయన ఎంత శ్రమల పాలైనా, ఎంత కష్టాల పాలైనా చచ్చిపోవాలనుకోలే, దేవుని కోసం బ్రతిక. అయ్యా నేనున్నా లేకపోయినా నీకే మహిమ అన్నాడు. నువ్వు ఇచ్చావు, నువ్వు తీసుకున్నావు, నీకే మహిమ నాయనా అని ఒకటే మాట దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. అంతేగాని నాకెందుకు ఇన్ని కష్టాలు, నేను నమ్ముకున్నందుక అని ఏనాడు కూడా దేవుణ్ణి దూషించినట్టుగా మనం బైబిల్లో కనబడదండి. అర్థమవుతుందా? అరాకొర జ్ఞానంతో అల్పమైన ఆలోచనలు చేయకుండా దేవుని కొరకు బ్రతకాలి. దేవుడిచ్చిన పనుల కొరకు బ్రతకాలి. దేవుడు మనకిచ్చిన గురి యొద్దకు పరిగెత్తే వరకు మనం బ్రతకాలి. అప్పుడే మన జీవితానికి ఒక అర్థము దొరికిద్ది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన ఉంటే మానుకోండి ఇప్పుడే. అవి పనికి మాలిన ఆలోచన, సాతానుడు ప్రేరేపణ అది, దేవుని ప్రేరేపణ అది కాదు. దేవుని ప్రేరేపణ ఎలా ఉంటుందో తెలుసా? ఎంత కష్టంలో అయినా నేను బ్రతికి దాన్ని జయించాలి అనే ఆలోచన తప్ప ఏది రాదు. సాతాను ఆలోచన ఎలా ఉంటుందో తెలుసండి? ఏ ఇది నీ వల్ల కాదు, ఈ కష్టం, ఈ శ్రమ, ఈ దుఃఖం నీ వల్ల కాదు, చచ్చిపో చచ్చిపో అంటాడు అంతే. మనము చచ్చిపోవడం కాదు, వాణ్ణి చంపాలి. ఎలా? మనం బ్రతికి వాటిని సమస్యలను జయించి సాతాన్ని మనం చంపాలి. అర్థమవుతుందా? కాబట్టి ప్రియమైన వారలారా, ఇక నేను ఒక మంచి జ్ఞానముతో నడుచుకొని దేవుని దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడే నీకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి కొద్ది మాటలు దేవుడు మనందరి వినికిల్లో దీవించి ఆశ్రయించి ప్రతి జీవితంలో ఫలింపజేసి అట్టి కృపతో నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, వందనాలు. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన ప్రశస్తమైన శక్తి కలిగిన అమూల్యమైన నామానికి, సంపూర్ణమైన నామానికి నా స్తుతులు. ఇంతవరదాకా కొన్ని విషయాలు మాట్లాడవయ్యా. అవునయ్యా, మా ఆత్మ నీవిచ్చిన దీపము గనక దాన్ని కాపాడుకొనుటకు శక్తి సామర్థ్యతలను మాకు దయచేయండి. నీ కొరకు మాత్రమే సాక్షులుగా ఘనమైన పాత్రగా మేము వాడబడుటకు, శక్తి లోపము లేకుండా బ్రతుకుటకు నీ చిత్తం జరిగి ప్రతి సాతాను తెచ్చిపెట్టే ప్రతి ఒక్క నాయన ఆ ఆలోచనలు కొట్టివేసి నీ కొరకు బ్రతకాలి, ఈ లోకానికి మేము ఎందుకు వచ్చామో దాని కొరకు మేము బ్రతకాలన్న ఆలోచన ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. కలిగించి వారిని నడిపించండి. అలాగే ఈ లైవ్లో వీక్షించిన ప్రతి బిడ్డల్ని ఆశీర్వదించి వారి అవసరతలు అక్కర్లు తీర్చి, వారి హృదయాంతరంగా ఎరిగిన దేవుడు కనుక వారి అవసరతలు అక్కర్లు తీర్చి నీ కృపలో వర్ధిల్ల చేయమని నీ నామానికి మహిమ తెచ్చుకోమని నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Thank you అండి. God bless you. దేవుడు మీకు తోడై ఉండి నడిపించును గాక. తిరిగి మరలా కలుసుకుందాం. అంతవరకు దాకా దేవుని మహాకృప మీ అందరికీ తోడై ఉండి నడిపించుని కాపాడును గాక. ఆమేన్.